ప్రభుత్వ హయాంలో అర్హత ఉన్నా పెన్షన్ మంజూరు కావాలంటే నరకం. పెన్షన్ మంజూరు కోసం జన్మభూమి కమిటీలను లంచాలు, పెన్షన్ తీసుకోవడానికి లంచాలు ఇవ్వవలసిన పరిస్థితులు. కానీ ఇప్పుడు ప్రతి నెల 1వ తేదీన, అది ఆదివారమైనా మరే ఇతర సెలవు రోజైనా కూడా సూర్యోదయంతోనే మీ ఇంటి తలుపు తట్టి గుడ్ మార్నింగ్ చెప్తూ మన వాలంటీర్లు మీకు పెన్షన్ అందిస్తున్నారు. పెన్షన్ల కోసం పడిగాపులు పడి ఎక్కడో ఉన్న కార్యాలయం చుట్టూ తిరిగి గత ప్రభుత్వం విధానాలకు మనందరి ప్రభుత్వానికి ఉన్న ప్రధానమైన తేడా, మనది మనసున్న ప్రభుత్వం, మనది పేదలు, మహిళలు, రైతుల పక్షపాత ప్రభుత్వం. దేశంలో 3000 రూపాయల పెన్షన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం ఏదైనా ఉందంటే అది మన రాష్ట్రమని ప్రజలందరి మన ప్రభుత్వం మాత్రమే చేయగలుగుతోందని చెప్పడానికి సంతోషిస్తున్నాను. దేశంలో ఎక్కువ మీకు కోరుకుంటున్నాను. దేవుడి దయతో మీ అందరికీ ఇంకా ఎంతో మంచి చేసే అవకాశం రావాలని మనసారా కోరుకుంటూ మరోసారి ఈ నూతన
ఆత్మకూరు శాసనసభ్యులు మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, వచ్చినటువంటి పెన్షన్దారులకు, అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మన రాష్ట్రంలో ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా తూచా తప్పకుండా ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు అన్నీ కూడా నెరవేర్చడం కూడా జరిగింది. ముఖ్యంగా వాళ్ళకు ఇచ్చిన కూడా పూర్తిగా ఇలాంటి ముఖ్యమంత్రి మన రాష్ట్రాన్ని అభివృద్ధి కొరకు, పేద ప్రజల అభివృద్ధి కొరకు, అందరి సంక్షేమం కోరేటువంటి ముఖ్యమంత్రి మరలా మరలా మనకు కావాలని, మీ అందరి ఆశీస్సులు కావాలని రాబోయే ఎన్నికల్లో మీరందరూ కూడా మీ బిడ్డగా ఆదరించి దీవించి మరొకసారి మీ అమూల్యమైనటువంటి మీ మద్దతు తెలిపి మన జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయాల్సిందిగా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వేదికను అలంకరించిన మన ఆత్మకూరు మన యువ నాయకులు మెట్ట ప్రాంత ప్రజల ముద్దుబిడ్డ శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారికి.
ఇప్పుడు కార్యక్రమంలో ఈ పెన్షన్ తీసుకున్నటువంటి వాళ్ళు, అలాగే కొత్తగా వచ్చిన పెన్షన్దారులు కొంతమంది మాట్లాడతారు సార్. కొంతమంది అందే అందే పెంచలమ్మ, కోట్ల ఆదమ్మ రండి. గరికపాటి వెంగమ్మ, గరికపాటి వెంగమ్మ, పగడాల సుబ్బారావు,
అమ్మా
ముందుగా గరికపాటి వెంగమ్మ గారు.
కొత్త పెన్షన్.
మా గరికపాటి వెంగమ్మ ఫస్ట్ మాట్లాడండి.
అబ్బా ఆగేసాడు ఆయన పైగా ఫస్ట్ పేరు అదే.
అమ్మా అనిత పాట పాడద్దు.
ధన్యవాదాలు. అన్న వచ్చినప్పుడు కానీ మీరు చాలా వ్యాపారికి కానీ అందరికి రైతులు కానీ రైతు భరోసా కానీ అందరూ బాగా పెట్టారు.
ఎంఆర్ఓ చూస్తాడు
18 చేశారు, అమ్మవారు చేశారు, అందరికి సాయం బాగా చేస్తున్నా. రేపు వచ్చే నెల 18వ తేదీ 18 చేస్తున్నారు. వచ్చే నెల 16వ తేదీ నుంచి మీరు ఒకటి గమనించుకోండి. వచ్చేది ఎప్పుడు చెప్తే మాట్లాడినప్పుడు నువ్వు మాత్రం ఏం ఎందుకంటే మాకేనమ్మా వద్దు, మాకేనమ్మా అంటారు కదా, నీకేనమ్మా వేస్తాను ఆనంది వచ్చేది జగన్మోహన్ రెడ్డి. అన్నంటే నా ప్రాణం, నాకు అన్న సొంతగా అన్నగా నేను ఒక చెల్లెగా ఉన్నాను. ఎందుకంటే అన్నంటే ప్రాణం. రాజశేఖర అన్న బాబాయ్ ఉంటే బాగా ఉన్నాం. మా బాబాయ్ గారు కదా పిచ్చి కట్టించారు, పిచ్చి కట్టించారు, అన్ని సహాయం చేశారు. అమ్మవారి రైతు వారి అన్ని చేశారు. ఇక్కడ మీకు ఏం తెలియదు కదా, ఏం తెలియదు అని అంటున్నారు. ఇప్పుడు టమాటా ఏమంటున్నారు? వాడు ఏం చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, వాడు ఏం చేస్తాడా? రైతు వాడు ఎందుకంటే అదే జగన్మోహన్ రెడ్డి మనందరికీ రావాలి, అందరూ సహాయం చేస్తారు. జగన్మోహన్ రెడ్డి రావాలి, చేయాలి. Okay, thank you.
అదేవిధంగా వంగూరు ఎక్స్ సర్పంచ్ మోహన్ రెడ్డి గారిని కూడా వేదిక మీద తుంగా ఇందూరు రెడ్డి గారు ఎక్కడున్నా కూడా వేదిక మీద వేదికను అలంకరించిన మన ఆత్మకూరు శాసన శ్రీ మేకపాటి చౌదరి గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, అదే ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, వేదిక మీద ఉన్న ఇతర నాయకులకు, ఎంపీటీసీకి, సర్పంచులకి, ఇక్కడికి విచ్చేసిన సంఘం గ్రామ ప్రజలకు, అదేవిధంగా ఇతర గ్రామాల నుంచి వచ్చిన అందరికి కూడా ప్రతి ఒక్కరికి ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మనం మన గతంలో ఎప్పుడైనా కూడా గత 75 సంవత్సరాల చరిత్రలో ఎప్పుడు కూడా మన ఇటువంటి సంక్షేమం, అభివృద్ధి ఎప్పుడు కూడా చూడలేని మనం చేస్తూ, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కానీ, అదేవిధంగా ఇప్పుడు మన అధికారంలో ఉన్న మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మీరు బేరీజు వేసుకుంటే ఆయన ప్రజా సంకల్ప యాత్రలో ఏమైతే చెప్పారో మాట తప్పకుండా మడవ తిప్పకుండా సచివాలయ వ్యవస్థ చేసుకొచ్చారు, వాలంటీర్ వ్యవస్థ చేసుకొచ్చారు. అదేవిధంగా వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఇంటింటికి రేషన్, ఇంటింటికి పెన్షన్, అనేక కార్యక్రమాలు మన చరిత్రలో నిలిచిపోయాయి. అనేక రాష్ట్రాల ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి మాకు కావాలని కోరుకుంటున్నారంటే నిశ్చయంగా మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి మనకు ఉన్నది మనందరం గర్వపడాల్సిన సందర్భంగా మేము మనం చేస్తూ, అదేవిధంగా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మన జగన్మోహన్ రెడ్డి గారికి మీ మద్దతులు ఆశీస్సులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా మన ఆత్మకూరు శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారు ఎప్పుడు ఉత్సాహవంతుడు. అది తక్కువ కాలంలోనే మన రాష్ట్రంలోని అందరి ఎమ్మెల్యేకి ఆదర్శంగా నిలిచారు మన మేకపాటి విక్రమ్ రెడ్డి గారిని మనం చేస్తూ, ఆత్మకూరు డెవలప్మెంట్ బోర్డు ఏర్పాటు చేసి సొంత నిధులతో ఆత్మకూరులో బస్టాండ్ ఏర్పాటు చేయడం, అదేవిధంగా మన ఐటీఐ కళాశాల, అదే కాలంలో ఉంటే ఆ కాలంలో తొలగించడం, బోర్డు వేయించడం, అనేక కార్యక్రమాలు చేసి ఈనాడు మనకందరికీ రాష్ట్ర మన ఆత్మకూరు శాసనసభ్యులు కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జగన్, జై జగన్.
నా పేరు సుబ్బారావు. మన శాసనసభ్యులు ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యులు విక్రమారెడ్డి గారు, వారి శాసన పెద్దలు ఎంఆర్ఓ గారు, ఎంఈఓ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ ఎస్ఆర్ఏ గారికి నా వందనాలు. 200 పెన్షన్ కానుంచి ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు 3000 రూపాయలు పెన్షన్ పెంచి ఈరోజు ప్రతి ఒక్కరికి 3000 రూపాయలు ఇస్తూ సహాయపడుతున్నారు. విక్రమారెడ్డి గారు మాది అన్నారెడ్డిపాలెం గ్రామంలో సైడ్ కాలువలు, సిమెంట్ రోడ్లు అన్ని ఏర్పాటు చేసి ఈరోజు జరుగుతూ ఉన్నాయి. వారం రోజుల నుంచి జరుగుతూ ఉన్నాయి. ఆయనకి ధన్యవాదాలు.
సభను ఉద్దేశించి మన గౌరవ ఎమ్మెల్యే గారు విక్రమ్ రెడ్డి గారు మాట్లాడారు.
నెట్ స్లోగా ఉంది, వస్తుంది వస్తుంది. ఇంకా అదే వాయిస్ మనకు, అదే వాయిస్. తగ్గించా.
ఈనాటి సభకి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, అవ్వాతాతలకి, ప్రభుత్వ అధికారులకి, మిగతా వాలంటీర్లు, సంఘ ప్రజలందరికీ నమస్కారం. ముందుగా ఈ నూతన సంవత్సరం శుభాకాంక్షలు మీ అందరికీ తెలుపుతూ, ఈరోజు మా ద్వారా మీ అందరికీ 3000 పెన్షన్ ఇవ్వడం, అదే కాకుండా ఒక 100,000 దాదాపు 100 మందికి కొత్త పెన్షన్ కూడా ఏర్పాటు చేసి మీ సంతోషం పంచుకునేందుకు ఈ అవకాశం ఇచ్చిన ముఖ్యమంత్రి గారికి నిజంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పెన్షన్ అనే కార్యక్రమం అంటే కొంచెం గతం గుర్తు చేసుకోవాలి కాబట్టి కొన్ని విషయాలు మీకు ఈరోజు చెప్పాలి. దాదాపు 40 సంవత్సరాల నుంచి పెన్షన్ అనే కార్యక్రమం మొదలుపెట్టారు. ముందు 20 రూపాయలు చెప్పేసి మొదలుపెడుతూ రకరకాలుగా మార్పులు చేసుకుని దాని తర్వాత మళ్ళీ వైఎస్ఆర్ గారు 200 రూపాయలు చేశారు. అప్పుడు మీకు గుర్తుంటే ఒకసారి పెన్షన్ 10 సంవత్సరాలు 20 రూపాయలు ఉండేది. మళ్ళీ పంచాయతీకి ఒక 10 పెన్షన్ అని చెప్పారు. అంటే దాంట్లో ఎన్ని మంది అర్హతలు రాకుండా ఒక 10 మందికి అయితే కేటాయించడం జరిగింది. ఆ 10 మందిలో కూడా ఎవరైనా మరణిస్తేనే మళ్ళీ వేరే వాళ్ళ ఛాన్స్ వచ్చింది. మళ్ళీ గత ప్రభుత్వం ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వంలో ఒక కమిటీని తయారు చేసి, జన్మభూమి కమిటీని తయారు చేసి వాళ్ళ నాయకులు ఇద్దరు ముగ్గురికి కొంచెం బాధ్యతలు ఇచ్చి నిలబడితే వస్తుందో రాదో తెలియదు. వాళ్ళు మిమ్మల్ని అడిగి రేపు మా ఇంట్లో వచ్చి పని చేయండి, లేకపోతే వాళ్ళ పొలంలో పని చేయమని చేయించుకోవడం. అది చేస్తే అప్పుడు మీకు కూడా పెన్షన్.
అంటే మీ హక్కు ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ దాన్ని రాజకీయంగా మార్చి వాళ్ళు మీ మీద హక్కు చూపించేసి, అంటే మిమ్మల్ని అందరినీ కొంచెం కింద పెట్టి మీ అందరినీ కంట్రోల్ చేసే వ్యవస్థ తీసుకొచ్చారు పోయినసారి ప్రభుత్వం. ఈ అన్ని కష్టాలు చూశారు మన ముఖ్యమంత్రి గారు. ఈ కష్టాలన్నీ చూసిన తర్వాత ఒక వ్యవస్థ అనేది తీసుకొచ్చారు. సచివాలయ వ్యవస్థ అనేది, వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చారు. నేను అందరూ గుర్తుందో లేదో, ఇప్పుడు మీరు ఎక్కడికి బయటికి పోవలేదు. ఏమన్నా మీ ఇంటికే ప్రతిసారి ప్రతి నెల 1వ తేదీ మీ ఇంటికి వచ్చి మీ పెన్షన్ మీ చేతిలో పెట్టిపోతారు. ఆ హక్కు అంటే మీకు పెన్షన్ అనేది ఏం రాజకీయం లేకుండా మీ ఇంటికి వచ్చి మీ చేతికి ఇచ్చిపోతున్నారు. అదే కాకుండా ప్రతి సంవత్సరం ఒక 200 రూపాయలు 250 రూపాయలు పెంచుతా వచ్చారు. అది కూడా ఎందుకు చేశారంటే ప్రతి సంవత్సరం మన వస్తువులన్నీ రేట్లు పెరుగుతూ ఉంటాయి. కిరోసిన్ కానీ, డీజిల్ కానీ, మిగతా వస్తువులు కానీ ఇవన్నీ పెరగడం వల్ల ఆ పెన్షన్ సరిపోదని చెప్పేసి ప్రతి సంవత్సరం ఒక 200 రూపాయలు పెంచుతాం. ఆ మాట మన ముఖ్యమంత్రి గారు గమనించి ఆ రోజు మీ అందరికి హామీ ఇచ్చి అమలు చేశారు. మీకు అలవాటు అయిపోయింది కాబట్టి 4 సంవత్సరాల నుంచి వస్తా ఉందని ఇది మామూలే అనుకుంటున్నాను. గత సంవత్సరం నుంచి మీరు అందరూ గమనించారు, మన TDP కానీ జనసేన పార్టీలు కొత్తగా ఆరోపణ తీసుకొస్తున్నారు. వాలంటీర్ రోజు మీ అందరికీ ఎంతో సేవ చేసేవాడు, ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా మీ దగ్గర నుంచి ఏమి ఆశించకుండా అన్ని సేవలు అందించి దాదాపు 2.5 లక్షల కోట్లు ఈరోజు ప్రజల చేతిలో పెట్టారంటే ఆ వ్యవస్థ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ. దాని మీద ఆరోపణ పెడుతున్నారు. మీ ఊళ్ళలో వాళ్ళు మహిళలు, ఒంటరి మహిళలు మాయం చేస్తున్నారంట, దొంగ ఓట్లు ఎక్కిస్తున్నారంట, రకరకాల అంటే వాళ్ళ మనస్తత్వం ఏంటంటే పొరపాటున మళ్ళీ వాళ్ళ మీద మీరు మాత్రం వాళ్ళకి అవకాశం ఇస్తే ఆ వాలంటీర్ అనే వ్యవస్థ మళ్ళీ తీసేసి మళ్ళీ మీ అందరి చేత లైన్లు కట్టిస్తారు. మీకు మళ్ళీ పెన్షన్ కావాలంటే ఎవరు ఇంటి బయట నిలబడాల్సిందే, ఎవరు అడుక్కోవాల్సిందే. నిజంగా చెప్పాలంటే ఈరోజు కార్యక్రమం వాలంటీర్ వచ్చి మీ అందరికీ ఇవ్వాలి పెన్షన్. కానీ ఈరోజు మీ అందరికీ పిలిపించింది ఎందుకంటే ముఖ్యంగా 3 నెలల్లో ఎలక్షన్ వస్తుంది, అది మీరు మర్చిపోబాకండి. పెట్టిన వ్యవస్థ ఎంతో కష్టపడి పెట్టారు. ముఖ్యమంత్రి గారు ఎంతో ఆలోచన చేసి మన రాష్ట్రంలో పేదరికం తీసేయాలని చెప్పి ఆలోచిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అది జరగాలంటే ఆయన ఇంకా మనం టైం కేటాయించాలి. స్కూళ్ళన్నీ బాగు చేశారు. ప్రతి గ్రామంలో రైతు భరోసా సచివాలయం బిల్డింగ్ కట్టారు, రైతు భరోసా కేంద్రాలు కట్టారు. ప్రతి ఒక్కటి మీకేం అవసరం ఎక్కడా బయట పోకుండా మీ గ్రామంలోనే కట్టారు. రాబోయే రోజులు ఇంకా కార్యక్రమాలు చేయాలి, ఆ గ్రామాలు ఇంకా బాగుపడాలి. అందుకు గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది మీరు అందరూ గమనించి వచ్చే ఎలక్షన్ మాత్రం మనకంటే మీడియా బలం లేదు, టీవీలు ఎక్కువ లేవు, రాయడానికి న్యూస్ పేపర్ ఎక్కువ లేవు, కానీ బలం అంతా మీడియా అని చెప్పి మన ముఖ్యమంత్రి గారు నమ్ముతున్నారు. అందుకే మీ అందరికీ మనం చేసేది ఏంటంటే మీరొక్కరు మీరింట్లోనే కాదు, పక్కింటికైనా కానీ మిగతా వాళ్ళందరి ఇంటికి పోయి కానీ మన ప్రభుత్వం ఏం చేస్తుందో వాళ్ళందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. మీరే ప్రచారం చేయాల్సిన అవసరం ఉంది. మీరు ఈ రోజు ఎంత గౌరవంగా బతుకుతున్నారో అందరూ చూపించాల్సిన అవసరం ఉంది. అది మళ్ళీ మీరు ఓటుగా మార్చి మన ముఖ్యమంత్రి గారు ఏ విధంగా కోరారు, 175 సీట్లకి 175 సీట్లు YSRCP గెలవాలి అని చెప్పి అదంతా మీ వల్ల అవుతుందని చెప్పి మీ అందరికీ మళ్ళీ రిక్వెస్ట్ చేస్తూ ఈరోజు మీతో పాటు సంతోషంగా మీ పెన్షన్ ఇచ్చే దాని కార్యక్రమంలో కానీ వచ్చే సంక్రాంతి పండుగకి మీరు అందరికీ మళ్ళీ శుభాకాంక్షలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
Chamundi సంఘం మీరని
ముఖ్యంగా పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ తర్వాత సంఘం మండలంలోని నాయకులు, ఎంపీటీసీలకి, సర్పంచ్లకి అందరూ కూడా మన గౌరవ శాసనసభ్యులు శ్రీ మేకపాటి విక్రమ్ రెడ్డి గారితో మీటింగ్ ఉంటుంది. అందువల్ల అందరూ కూడా ఉండవలసిందిగా కోరుతున్నాం.
మన మండలంలో 6,800 పెన్షన్స్ ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ 6,800 పెన్షన్స్ ని మనం ఈరోజు 3,000 రూపాయలు పెంచి ఇవ్వడం జరుగుతుంది. అందులో కొత్తగా మనం ఈ నెల దాదాపు 107 మందికి కొత్త పెన్షన్స్ కూడా మంజూరు చేసి ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. అన్నారెడ్డిపాలెం నుంచి పగడాల సుబ్బారావు, ఆ కన్సర్న్ సెక్రటరీ వాళ్ళకి ఇచ్చే మనీ తీసుకొని వాళ్ళ బుక్ తీసుకొని రావాలండి. పంచాయత్ సెక్రటరీ మేము బెనిఫిషరీని తీసుకొని రావాలి. ఇక్కడ పగడాల సుబ్బారావు దువ్వూరు నుంచి సెక్రటరీ సర్పంచ్ కూడా పంచాయతీ రావాలి.
ఇప్పుడు నాకు తెలిసి పైకి ఎక్కేస్తాడు, టికెట్ దిగుతాడేమో.
వాళ్ళు పెన్షన్ ఇచ్చేటప్పుడు అన్నారెడ్డిపాలెం నుంచి పగడాల సుబ్బారావు, దీపావతి పద్మ రావాలి, త్వరగా రావాలి. సెక్రటరీ వాళ్ళు తీసుకుని వచ్చేయాలి పైకి, తొందరగా రావాలండి.
భాగంలో సచివాలయ సిబ్బంది
పర్వతాల కృష్ణ,
చూసి ఓకే చేసింది నాన్న.
భీమావతి పద్మ రావాలి. జెండా నుంచి చంద్ర రమణమ్మ రావాలి. సెక్రటరీ వాళ్ళు తీసుకొచ్చేయాలి పైకి. గౌరవం నుంచి అడ్డమాని నారాయణమ్మ, పడవటిపాలెం నుంచి పరుపు సీనయ్య త్వరగా రావాలి.
తెలుపమ్మన్నా తీసుకున్నావు అన్నా, అన్నా తీసుకున్నావు నీకు తెలుగు.
సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా, సైడ్ రా.
జెండా
మరి చూడు చూడు,
ఫోటో అటు తిరగమ్మా, అటు తిరగమ్మా.
తిరగాల, అటు తిరగాల. అన్నా ఇటు తిరుగు.
ఇంకా వేయలేదు.
నరేష్ అన్న ఇటు తిరుగు. పట్టుకో పట్టుకో.
దగ్గర పెట్టుకో.
చంద్రశేఖరయ్య,
Bajaj Pay payment 15 rupees received.
Raja, Kolla Varalakshmi, Sangamma, Kotta Rajamma,
ప్రసాదనా ప్రసాదనా పట్టుకో. మరి చూడు చూడు చూడు.
సంగం 3 గొల్లపల్లి దేవమ్మ, నరసింహారావు. అమౌంట్ బయటికి తీయాలండి, బయటికి తీసి పెట్టాలి. వాళ్ళు తీసేసిన వెంటనే మూసేస్తున్నారు, బయట ఓపెన్ చేస్తున్నారు.
మా సైడ్ రా, సైడ్ రా.
సంఘం 2 కృష్ణమ్మ,
ఓ ఇటు చూడు పెద్దామే, పెద్ద ఇటు చూడు. ఓకే సార్. పెద్దామే చూడు, పెద్దామే.
అందరూ సర్పంచులు, ఎంపీటీసీలు, నాయకులు అందరూ కూర్చొని ఉండండి.
మా ఇటు చూడు, ఇటు చూడు, ఈ పక్క చూడు. హలో బ్రదర్, ఓ భయ్యా, పక్కరా. నువ్వు ఆగు, ఇడికిరా బ్రదర్, నువ్వు పక్కరా బ్రదర్. వాడు అర్జీ అర్జీ వాళ్ళ నాన్న, అమ్మాయి నాన్న. మనకి సైడ్ వచ్చి పట్టుకో పట్టుకో, అది పట్టుకో. ఇటు చూడు, ఇట్టా ఇటు చూడరా.
అన్నా అన్నా, ఆ అబ్బాయి పెన్షన్ పోయింది అన్న అబ్బాయి.
పక్కరా చిన్న చిన్న పక్కరా, చిన్న పక్కరా.
వాడు పెన్షన్
టెన్షన్
వాడు పెన్షన్ అన్నా అన్నా అబ్బాయి పెన్షన్ పోయింది పాపం. పెన్షన్ అబ్బాయి హ్యాండిక్యాప్.
ఇక్కడ ఏం జరుగుతుందో?